హలో గాయ్స్, మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసిన. ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అందరికీ. మా ఇంట్లో అయితే ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నామండి మేమైతే. ఇంకా మా అమ్మవారు ఎలా ఉన్నారో అందరు చెప్పండి. ఇంకా డెకరేషన్ అవైతే అవ్వలేదు, ఇంకా చేస్తున్నాం అనమాట. మొత్తం కంప్లీట్ అవ్వలేదు. ఇంకా నేను అత్తయ్య మార్నింగ్ అయితే లేచి 5:30కే లేచి అన్నీ క్లీన్ చేసేసుకొని అన్నీ ఇంకా మంచిగా నీట్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా మామయ్య ఇంకా రోహిత్ కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. మంచిగా అన్నీ డెకరేషన్ ఇవన్నీ చూసుకుంటున్నాం అనమాట మేమైతే. ఇంకా రోహిత్ వచ్చేసి మాకు ఇంకా శారీ డ్రేపింగ్లో డెకరేషన్లో హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, మొత్తం అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో కూడా యాడ్ చేసి చూపిస్తాను మీకు. మా అమ్మవారు ఎలా ఉన్నారో చెప్పండి. ఇంకా ఇక్కడైతే డెకరేషన్ అవన్నీ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నేనైతే వచ్చేసి ఇంకా రెడీ అవుతున్నా అనమాట. రెడీ అయితే ఒక వీడియో అయితే తీసుకుంటున్నా. ఇంకా మొత్తం కంప్లీట్గా రెడీ అవ్వలేదు, ఇంకా బ్యాంగిల్స్ అవైతే వేసుకోలేదు, ఇంకా రెడీ అవుతున్నా అనమాట. ఇంకా ఇక్కడైతే వచ్చేసి ఇంకా రెడీ అయిపోయినా. అత్తమ్మకైతే పసుపు పెట్టేసి ఇంకా నేను కూడా పసుపు పెట్టేసుకుంటున్నాను అనమాట కాళ్ళకి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ పసుపు కుంకుమలు ఇవ్వాలి కదా, ఇంకా ఫస్ట్ మేమైతే పెట్టేసుకుంటున్నాం. ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే ధ్రువ్ కూడా మంచిగా సైలెంట్గా కూర్చొని ఆడుకుంటున్నాడు, మంచిగా వ్రతం అయితే వింటున్నాడు వాడు కూడా.
ఋగ్వేదోదయజుర్వేదः సామవేదో హ్యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. ఓం ఆకలసే ఏషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే. ఆపో వా ఇదగుం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో నమాపోమృతమాపః
మా అమ్మవారిని అయితే మేము ఇట్లా అలంకరించామండి. మంచిగా నైవేద్యాలు ఇవన్నీ పెట్టి మంచిగా పూజ అయితే మంచిగా చేసుకున్నాము. చాలా బాగా జరిగింది మా పూజ అయితే, చాలా బాగా అనిపించింది మాకైతే, చాలా బాగా జరిగింది.
ఇప్పుడు కొంచెం అక్షింతలు నీళ్లు పళ్ళెంలో ధారగట్టి వదిలేయండి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం శ్రీ మహాగణాధిపతి పాదారవిందార్పణమస్తు. ఇప్పుడు గణపతికి పూజ చేసిన కొంచెం అక్షింతలు మీ శిరస్సు వేసుకోండి. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇప్పుడు పసుపు గణపతిని పళ్ళెంతో సహా ఒకసారి పైకెత్తి కళ్ళకద్దుకొని ఒక పక్కకు పెట్టేయండి.
ఇంకా ఇక్కడైతే పూజ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ ఆరతి ఇచ్చేసినాం మేము. ఇంకా ఇక్కడైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నైవేద్యం అవన్నీ చూపిస్తున్నాము. ఆల్మోస్ట్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లేచి మళ్ళీ ఆరతి ఇచ్చేస్తున్నాం అనమాట అమ్మవారికి అయితే మేము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ అత్తమ్మ వచ్చేసి ఇంకా మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇంకా నేను కూడా వచ్చేసి ఇంకా రోహిత్ దగ్గర, మా హస్బెండ్ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నా. ఇంకా ధ్రువ్ కూడా ఆశీర్వాదం తీసుకున్నాడు అత్తయ్య దగ్గర, మామయ్య దగ్గర. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే అత్తమ్మ మామయ్య దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నా. ఇక్కడ ధ్రువ్ కూడా మొక్కుతున్నాడు. ఇంకా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అత్తమ్మ వచ్చేసి ఇంకా నేనైతే అత్తమ్మకు వచ్చేసి పసుపు బొట్టు ఇస్తున్నా. ఇక్కడైతే ఫస్ట్ అత్తమ్మకి నేను ఇస్తాను, తర్వాత అత్తమ్మ నాకు ఇస్తారనమాట.
నువ్వు ఇచ్చుకుంటివా అని అంటే ఇచ్చినాము. ఇచ్చుకుంటివా, ఇచ్చినాము, ఇచ్చుకుంటివా.
ఇంకా పసుపు బొట్టు ఇచ్చేసి అత్తమ్మ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నా నేనైతే. ఇంకా ఇక్కడైతే వచ్చేసి అత్తమ్మ నాకు ఇస్తున్నారు పసుపు బొట్టు. ఇంకా అక్షిత కూడా మాకు పసుపు బొట్టు ఇద్దామని అయితే వచ్చేసింది అనమాట. అత్తమ్మకి నాకు పసుపు బొట్టు అయితే ఇచ్చేసింది. Please do like, share, subscribe to our channel Dhruveer.